ఆయన చెప్పవలసిన విధానాన్ని అంతటినీ చెప్తే ఈమెకి కూడా ఆయనే చెప్పినటువంటి కారణంగా, ఆమెకి చెప్పే కాలంలోనే ఈయన కూడా వింటూ ఉన్నటువంటి కారణంగా ఇద్దరికీ అక్కడే ఓ బీజం పడుతుంది, ఈ పని చెయ్యాలి అని. అంచేత భార్యా సమేతుడై వెళ్ళాడు. ఆయన చెప్పాడు, ఓ పని చెయ్యండి, గో సేవని కానీ ఒక సంవత్సర కాలం మీకు చేస్తే తప్పక సంతానం కలుగుతుంది అని. గో సేవ, సంతానం లేనటువంటి వాళ్ళందరూ జాగ్రత్తగా ఆలకించవలసిన, శ్రద్ధగా వినవలసినటువంటి విశేషం ఇది. గోసేవ చేయండి. వెంటనే రాజు అన్నాడు, నేను రాజకార్యాల్లో ఉంటాను, నిరంతరం అమాత్యులు అంటే మంత్రులు వస్తూ ఉంటారు, సేనాధిపతులు వస్తూ ఉంటారు, భటులు వస్తూ ఉంటారు, ఇంకా రాజకార్యాలు అనేక ఉంటాయి, అంతఃపుర విశేషాలని పరామర్శిస్తూ ఉండాలి, రాజ్య ప్రజల్ని ఏలుతూ ఉండాలి. ఇన్ని ఇబ్బందులు నాకుండగా గోసేవని నేను ఏ విధంగా చెయ్యగలను అని వశిష్ఠుడు అన్నాడు. నీకు సంతానం అంటూ కలిగితే ఆ సంతానానికి నీ వల్ల మళ్ళీ రాజరికం అంటూ వస్తే అతడి ద్వారా మళ్ళీ ప్రజ అంతా కూడా సుఖంగా పరిపాలింపబడగలుగుతుంది. నువ్వే అనపత్యుడివి అంటే సంతానం లేనివాడివే అయినట్టయితే అపుత్రస్య గతిర్నాస్తి, సంతానం లేనిటువంటి వాడికి ఉత్తమ గతులు ఉండవు. కాబట్టి ఇంత రాజ్యానికి సంబంధించిన హోదాలని నువ్వు అనుభవించినా నీకు ఉత్తమ గతులుండవు. ఒకటి. రెండు, రాజ్యానికి రాజుని ప్రసాదించకుండా పోయాడు ఫలానివాడు అనేటటువంటి అపకీర్తి ఈ లోకంలో మిగులుతుంది. ఆ లోకంలో నీకు మోక్షం ఉండదు, ఈ లోకంలో నీకు కీర్తి ఉండదు. ఈ కీర్తిని ఆ అప్రతిష్టని రెంటిని మూటగట్టుకోవడం కంటే ఓ సంవత్సర కాలం రాజ్యాన్ని విడిస్తే నష్టమే ఉంది. నీకు ఇష్టమైనటువంటి ఒక ప్రధానమంత్రిని పిలిచి అతని తల మీద రాజ్యభారాన్ని పెట్టి మధ్య మధ్యలో నువ్వు ఆ రాజ్యానికి సంబంధించిన విశేషాలను అడగడం కాకుండా మొత్తం రాజ్యభారం అంతా అతని మీద పెట్టి నువ్వు గోసేవకి తరడు. గురువు అంటే ఎలా ఉండాలి? శిష్యుణ్ణి శాసించేలా ఉండాలి. శిష్యుడు ఎలా ఉండాలి? గురువు చెప్తే నమ్మేవాడుగా ఉండాలి. అలాంటి గురువు శిష్య సంబంధం ఇద్దరిది. ఖచ్చితంగా అధునైవ సంచితిష్యే, ఇప్పుడే విడిచేస్తున్నాడు అని సంవత్సర కాలం పాటు నేనిక రాజ్యాన్ని చేయడం లేదని ప్రకటించినటువంటి ఆ దిలీప మహారాజు సుదక్షిణతో సహా ఈ వశిష్ఠునికి ఉండేటటువంటి ఏ గోశాల అయితే ఉందో ఆ శాలలోనే ఉండమర్మించాడు. బాగా గమనించుకోవాలి. సంతానం ఎంత గొప్పది అంటే బ్రహ్మాండమైనటువంటి మణిమయ మందిరాలలో ఉండేటటువంటి రాజు గోశాలలో ఉండడానికి ఇష్టపడ్డాడు.
తన భర్త గోశాలలో ఉంటే నేను అక్కడే ఉంటానంది ఆవిడ. ఆవిడ కూడాను సహ ధర్మచారిణి అంటే భర్త ఏ విధమైన ధర్మాన్ని ఆచరిస్తున్నాడో ఆ ధర్మానికి అనుకూలిస్తూ చరించేది ఎవరో ఆవిడ సహ ధర్మచారిణి. ధర్మాన్ని చరించడంలో ఆయన సహా కలిసి ఆచరించేది తప్ప నువ్వు అలా ఉండు నేను ఇలా ఉంటాను అనేది కాదు. లోకంలో పురాణాన్ని విన్నట్టయితే ఇలా ఉంటే బాగుంటుంది కదా అనే ఊహ కలుగుతుంది. ఇలాంటి సందర్భంలో నవ్వు వచ్చే మాటలు ఏవైనా చెప్పేసుకున్నాం అనుకోండి, ఈ రోజుల్లో వెళ్ళైతే అలా ఉంటారో అది ఇది మాట్లాడామనుకోండి, మళ్ళీ మనం ఈ లోకానికి వచ్చేసి ఇంత బిగువున్నటువంటి కథని పల్చన చేసేసుకుంటాం. బాగా గుర్తుంచుకోవాలి ప్రేక్షకులు. అంచేత ఏవైనా సరే సంతానం కోసం మనం కలిసి ఈ వ్రతాన్ని, ఈ ధర్మాన్ని, ఈ యాగాన్ని, ఈ యజ్ఞాన్ని చేయాల్సిందే అనే అభిప్రాయం కలిగించాలి అంటే గురువు గట్టిగా ఉండాలి, శిష్యుడైనటువంటి తాను ఆచరించాలనే నిశ్చయమైనటువంటి ఒక విధానానికి రావాలి. అంచేత సుదక్షిణ దిలీపుడు ఇద్దరూ కలిసి గోశాలలోనే ఉందామని అనుకున్నారు. కారణం సంతానం కలగాలి కాబట్టి.